Hi friends, welcome to my channel. ఈరోజు కథ ఒక చక్కని నీతి కథ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే, అనగనగా ఒక అడవిలో ఆహారం కోసం ఒక నక్క తిరుగుతోంది. ఉదయం నుంచి ఎంత ప్రయత్నించినా ఏమీ దొరకలేదు. ఆకలితో అల్లాడుతోంది. అలా తిరుగుతూ ఉండగా ఒక చెట్టు కింద చనిపోయిన ఓ కుందేలు కనపడింది. నక్క కళ్ళు మెరిశాయి. అదృష్టం అనుకుంది. అయితే అది దురాశపోతూ వేరే జంతువుల ఆహారం కలబడి తింటోంది, కానీ
తను తినేటప్పుడు
ఎవరిని దగ్గరకు రానివ్వదు. అందుకే ఆ కుందేలుని చూడగానే దీనితో నాకు 3 రోజులు కడుపు నిండుతుంది. ఇప్పుడు పొట్టని సగం నీళ్లతో నింపేస్తే దీన్ని 4 రోజులు తినొచ్చు అనుకుంది. వెంటనే దగ్గరున్న చెరువుకి వెళ్ళి నీళ్లు తాగింది నక్క. తిరిగి దగ్గరకు వచ్చేసరికి అక్కడ కుందేలు రాలేదు. కుందేలు లేదు. అయ్యో, ఎంత పిచ్చి పని చేశాను అని బాధపడింది. చుట్టుపక్కల వెతికింది, ఎక్కడా కుందేలు లేదు. దాని దుఃఖానికి అంతే లేకుండా పోయింది. అలసి సొలసి ఆ చెట్టు కిందే పడుకుని పైకి చూసేసరికి చెట్టు మీద చచ్చిన కుందేలు కనబడింది. అరే, ఈ కుందేలు చెట్టు మీదకు ఎలా వెళ్ళింది అని ఆశ్చర్యపడుతూ కుందేలు దొరికినందుకు సంతోషపడింది. కానీ చెట్టు ఎక్కడం ఎలా? పోని ఎలుగునో చిరుతనో సహాయం అడిగితే అమ్మో వద్దు, కుందేలును పూర్తిగా అవే తినేస్తాయి. మరి ఎలా? అది ఆలోచనలో ఉండగా ఒక తోడేలు అక్కడకు వచ్చింది. ఏంట్రా మామా అలా దిగులుగా ఉన్నావు అంది. ఏం లేదు, బాగానే ఉన్నాను అంది నక్క. తోడేలు తన దారిన తాను పోయింది. ఆలోచించగా ఆలోచించగా నక్కకు ఒక ఉపాయం తట్టింది. అడవి చివర ఉండే ఏనుగు మామని అడిగితే సమస్య తీరిపోతుంది. ఏనుగు మాంసాహారి కాదు కనుక తన ఆహారం పూర్తిగా తనే తినవచ్చు. అలా అనుకున్న వెంటనే పరుగెత్తుకుంటూ అడవి చివరికి వెళ్ళింది. ఏనుగు అప్పుడే భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటోంది. మామా, నీకు దండం, నీ సాయం కావాలి, నువ్వు తప్ప వేరే దిక్కు లేదు, వస్తావా అని అడిగింది. ఇప్పుడే భోజనం అయింది, ఎక్కడికి వచ్చే ఓపిక లేదురా అంది ఏనుగు. మామా, నీ కాళ్ళు పట్టుకుంటాను, నువ్వు రావాలి తప్పదు, లేకపోతే చచ్చిపోతాను అని బతిమాలి ఏనుగును చెట్టు దగ్గరకు తీసుకువచ్చింది. తీరా వస్తే చెట్టుపైన కుందేలు మాయం. నక్క దిగాలు పడిపోయింది. ఏంట్రా ఇక్కడి దాకా తీసుకువచ్చావు, నేనేం చేయాలి? అసలే చాలా దాహంగా ఉంది. ఏనుగు విసుక్కుంది. మామా, ఈ పక్కనే చెరువు ఉంది, నీళ్లు చెరుకు రసంలా ఉంటాయి, తాగి వచ్చేసేయి, ఈలోగా నిన్ను ఎందుకు పిలిచానో చెప్తాను అని ఏనుగును పంపేసింది నక్క. అది అటు వెళ్ళగానే చుట్టుపక్కల చెట్లన్నింటినీ చుట్టబెడుతూ ఉంటే అల్లంత దూరంలో ఒక చెట్టు మీద కుందేలు కనిపించింది. తను అక్కడ నుంచి కదిలితే మళ్ళీ మాయం కావచ్చని అక్కడి నుంచి అరిచింది. మామా, ఇక్కడ ఇక్కడ, తొందరగా రా అంది. నీళ్లు తాగి వచ్చిన ఏనుగు నక్క దగ్గరకు వచ్చింది. ఏంట్రా ఇక్కడ అంటావు అక్కడ అంటావు, ఏంటి నీ గోలా? చిరాకు పడింది ఏనుగు. మామా, అదిగో ఆ చెట్టు మీద కుందేలుంది, దాన్ని నాకు అందించాలి, అందుకే నీ సాయం కోరాను. నీకంటే నాకు ఆప్తుడు ఎవరూ లేరు బతిమాలింది నక్క. అది నా వల్ల ఎలాగవుతుందిరా? ఏనుగు సందేహం. ఏముంది మామా, తొండంతో గట్టిగా చెట్టు ఊపితే చాలు అంది నక్క. ఏనుగు తన బలమైన తొండంతో చెట్టును ఊపేసరికి కుందేలు కింద పడింది. వెంటనే పక్క పొదల్లోకి చెట్ల మీద దాక్కున్న కోతులు చప్పట్లు కొట్టాయి.
కొన్ని ఎలుగుబంట్లు, తోడేళ్ళు, నక్కలు గట్టిగా నవ్వుతూ అక్కడికి వచ్చాయి. వాటిని చూడగానే నక్కకి గుండె జారిపోయింది. అమ్మో, ఇప్పుడు ఇవన్నీ కలిసి కుందేలును తినేస్తే తనకి మిగిలేదేముంది అనుకుని, ఈ కుందేలు నాది, నేనే తింటాను, ఎవరికీ ఇందులో భాగం లేదు, పొండి పొండి అని అరిచింది. అప్పుడు ఏనుగు, ఓరి పిచ్చి వెధవా, ఆహారం ఏదన్నా దొరికితే జంతువులన్నీ కలిసి తినడం రివాజు. ఏదైనా నలుగురితో పంచుకోవాలి. వేరే జంతువులు ఆహారాన్ని వెళ్ళి కనబడితే తింటావు కదా, మరి నీకు ఆహారం దొరికినప్పుడు వాటికి పెట్టవా ఏంటి అని మందలించింది. నిన్ను ఏడిపించడానికి, బుద్ధి చెప్పడానికి ఆ కోతులు కుందేలును తీసుకెళ్ళి చెట్టు మీద పెట్టాయట, ఇందాక నాకు చెప్పాయి అంది ఎలుగుబంటి నవ్వుతూ. మిగతా జంతువులు కూడా నక్క దుర్బుద్ధిని ఎత్తిపొడిచాయి. నక్కకి జ్ఞానోదయం అయింది. నీ కళ్ళు తెరిపించడం కోసమే మేము కుందేలు మృతదేహాన్ని అటూ ఇటూ మార్చాము, బావా క్షమించు అని రెండు కోతులు నక్కకి చెప్పాయి. మా భోజనాలు అయిపోయినాయి, ఇంకా ఏమీ తినలేదు కానీ కనుక నీ కుందేలును నువ్వే తినేయి, మేము వెళ్తున్నాం అని తోడేళ్ళు, నక్కలు, ఎలుగులు వెళ్ళిపోయాయి. మీరు మంచి పని చేశారు బావా, లేకపోతే నేను ఎప్పటికీ ఇలాగే మూర్ఖంగా ఉండేదాన్ని అంది నక్క కోతులతో. కోతులతో పాటు ఏనుగు కూడా వెళ్ళిపోయింది. నక్క ఆహారం తినడంలో నిమగ్నమైంది.